ఓం శాంతి. 27-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, నాజూకుతనం కూడా దేహాభిమానమే. అలగటము, ఏడవడము మొదలైన అసురీ సంస్కారాలు పిల్లలైన మీలో ఉండరాదు. సుఖ దుఃఖాలు, మాన అవమానాలు అన్నింటినీ సహించాలి. ప్రశ్న: సేవలో అభిరుచి లేనందుకు లేక సోమరిగా ఉండేందుకు ముఖ్య కారణమేది? జవాబు: దేహ అభిమానం వలన పరస్పరంలో ఉండు బలహీనతలను చూస్తూ ఉన్నంత వరకు సేవలో ఇష్టం కలగదు. పరస్పరంలో అభిప్రాయ భేదాలు ఉండడం కూడా దేహ అభిమానమే. నేను ఫలానా వారితో కలిసి ఉండలేను, నేను ఇక్కడ ఉండనే ఉండను, ఇవన్నీ నాజూకు మాటలు. ఈ మాటలు నోటితో అనడము అనగా ముల్లుగా తయారవ్వడం, ఆజ్ఞలను ఉల్లంఘించడం. మీరు ఆత్మిక మిలిటరీ వారు, అందువలన ఆర్డర్ లభించిన వెంటనే హాజరవ్వాలి. ఏ మాటను నిర్లక్ష్యంతో పెడచెవిన పెట్టకండి అని బాబా అంటూ ఉన్నారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి అనేది మొట్టమొదటి శిక్షణ. దేహ అభిమానం వదలి దేహి అభిమానులుగా అవ్వాలి. మనం ఆత్మలము. దేహి అభిమానులుగా అయినప్పుడే తండ్రిని స్మృతి చేయగలరు. అది అజ్ఞాన కాలము, ఇది జ్ఞాన కాలము. ఒక్క తండ్రి మాత్రమే జ్ఞానం ఇస్తారు. వారు అందరికీ సద్గతినిచ్చేవారు. నిరాకారులు అనగా వారికి మానవ ఆకారం లేదు. మానవ రూపంలో ఉన్న వారిని భగవంతుడు అని అనలేము. ఆత్మలన్నీ నిరాకారమైనవే, కానీ దేహ అభిమానంలోకి వచ్చినందున తమను తాము ఆత్మలమని మర్చిపోయారు అని తండ్రి అంటున్నారు. మీరు తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే జన్మ జన్మాంతరాల పాపాలు భస్మం అవుతాయి. ఇక ఏ ఇతర ఉపాయము లేదు పాపాలు పోగొట్టుకోవటానికి. పతితమయ్యేది ఆత్మయే, పావనమయ్యేది కూడా ఆత్మయే. సత్య త్రేతాయుగాలలో పావనాత్మలుగా ఉంటారు. రావణ రాజ్యంలో మరల పతితాత్మలుగా అవుతారు. మెట్ల చిత్రంలో పావనంగా ఉండిన వారే పతితులుగా అయ్యారు అని చూపించారు. 5000 సంవత్సరాల క్రితం ఆత్మలన్నీ శాంతిధామంలో పావనంగా ఉండేవి. దానిని నిర్వాణధామము అని అంటారు. కలియుగంలో పతితులైనప్పుడు ఓ పతిత పావన రండి అని ఆక్రందనలు చేస్తూ పిలుస్తూ ఉన్నారు.
తండ్రి అంటున్నారు, పిల్లలు, నేను మీకు పతితుల నుండి పావనంగా అయ్యే జ్ఞానం ఇస్తున్నాను. అది నేను మాత్రమే ఇవ్వగలను. తర్వాత ఇది ప్రాయలోపమైపోతుంది అని తండ్రి వచ్చి వినిపించాల్సి వస్తుంది. ఇక్కడ మనుషులు అనేక శాస్త్రాలు తయారు చేశారు. సత్యుగంలో ఏ శాస్త్రాలు ఉండవు. అక్కడ అంశ మాత్రం కూడా భక్తి మార్గం ఉండదు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీరు నా ద్వారా మాత్రమే పతితుల నుండి పావనంగా అవుతారు. ఈ ప్రపంచం పావన ప్రపంచంగా అయ్యే తీరాలి. నేను వచ్చి పిల్లలైన మీకు మాత్రమే రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నాను. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. అలగడము, ఏడవడము ఇవన్నీ అసురీ స్వభావాలు. తండ్రి అంటున్నారు, సుఖ దుఃఖాలు, మాన అవమానాలు అన్నిటినీ మీరు సహించాలి. నాజూకుతనం ఉండరాదు. ఫలానా స్థలంలో ఉండలేను, ఫలానా వారితో ఉండలేను, ఇలా అనడం కూడా నాజూకుతనమే. వీరి స్వభావం ఇలా ఉంది, వీరు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, ఇలాంటివేమీ ఉండరాదు. నోటి ద్వారా సదా పుష్పాలు వెలువడాలి. మాటలు ముళ్ళల్లాగా ఉండరాదు. కొంతమంది పిల్లల నోటి నుండి ముళ్ళ వంటి మాటలు చాలా కఠినంగా వెలువడుతూ ఉంటాయి. కోపం రావటం కూడా ముళ్ళతో సమానమే. చాలామంది పిల్లలు ఒకరిని చూస్తే ఒకరికి పడకుండా ఉంటారు. దేహ అభిమానులుగా అయినందువలన ఒకరి లోపాలను ఒకరు చూసుకుంటూ ఉంటారు. స్వయంలో చాలా లోపాలు ఉంటాయి. అందువలన నేను సేవ చేయలేను అంటూ సేవలో డీలా అయిపోతారు. ఇది కూడా డ్రామానుసారం జరుగుతుంది అని బాబా అర్థం చేయిస్తారు. సరిదిద్దబడడం కూడా జరగాలి కదా. మిలిటరీ వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువులతో యుద్ధం చేయడమే వారి పని. వరదలు వచ్చినా, ఏవైనా గలాటాలు జరిగినా మిలిటరీ వారినే పిలుస్తారు. మిలిటరీ వారు కూలీలు చేసే పనికి కూడా సిద్ధమవుతారు. ప్రభుత్వం వారు మిలిటరీ వారికి మట్టినంత ఎత్తి నింపండి అని ఆజ్ఞనిచ్చినప్పుడు ఎవరైనా రాకుంటే వారు తుపాకీ గుండుకు బలి అవుతారు, కాల్చేస్తారు. ప్రభుత్వాజ్ఞను తప్పకుండా అంగీకరించి పాటించే తీరాలి. మీరు కూడా సేవ చేసేందుకు కట్టుబడి ఉన్నారు అని తండ్రి అంటున్నారు. తండ్రి సేవ కొరకు ఎక్కడికి వెళ్ళమని చెప్పినా వెంటనే హాజరవ్వాలి. అలా కాకుంటే వారిని మిలిటరీ వారు అని పిలవరు. అలా రాని వారు హృదయాన్ని అధిష్ఠించరు. మీరందరికీ సందేశంనివ్వడంలో తండ్రికి సహాయకారులు. ఎక్కడైనా పెద్ద పెద్ద మ్యూజియంను ప్రారంభించినప్పుడు 10 మైళ్ళ దూరమైన సేవకు వెళ్ళాలి కదా, ఖర్చు అవుతుంది అని ఆలోచించరాదు. అత్యంత గొప్ప ప్రభుత్వమైన బేహద్దు తండ్రి నుండి ఆజ్ఞ లభిస్తుంది. వారి కుడి భుజము ధర్మరాజు.
ఇప్పుడు శ్రీమతమును అనుసరించుకుంటే క్రింద పడిపోతారు. మీ కళ్ళను పవిత్రంగా చేసుకోమని, కామాన్ని జయించే ధైర్యాన్ని వహించాలి అని శ్రీమతం చెప్తూ ఉంది. ఇది తండ్రి ఆజ్ఞ. పాటించకపోతే ఒక్కసారిగా పిండి పిండిగా నలిగిపోతారు. 21 జన్మల రాజ్య పదవిలో ఆటంకం ఏర్పడుతుంది. నన్ను పిల్లలు తప్ప ఇతరులెవ్వరూ ఎప్పుడూ అర్థం చేసుకోలేరు అని తండ్రి అంటున్నారు. కల్పక్రితం వారే నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటారు. ఇవన్నీ పూర్తిగా క్రొత్త విషయాలు. ఇది గీతాయుగం కానీ సంగమయుగం ఏ శాస్త్రంలోనూ వర్ణన చేయబడలేదు. గీతను ద్వాపరయుగంలోకి తీసుకెళ్లారు, కానీ రాజయోగం నేర్పబడినప్పుడు సంగమయుగం ఉంటుంది కదా. అయితే ఈ మాటలు ఎవరి బుద్ధిలోనూ లేవు. ఇప్పుడు మీరు జ్ఞాన నశాలో ఉన్నారు. మనుష్యులు భక్తి నశాలో భగవంతుడు వచ్చినా మేం భక్తి వదలము అని అంటారు. ఈ ఉత్థాన పతనాల మెట్లు చిత్రం చాలా బాగుంది. అయినా మానవుల కళ్ళు తెరుచుకోవు. మాయావి నశాలో కోలాహలంలో మునిగి నలిగిపోయి ఉన్నారు. జ్ఞాన నశ చాలా ఆలస్యంగా ఎక్కుతుంది. మొదట దైవీ గుణాలు కూడా కావాలి. తండ్రి ఏ ఆజ్ఞ ఇచ్చినా పెడచెవిన పెట్టి ఉపేక్షించరాదు. ఇది నేను చేయలేను, నాతో కాదు అనే వారిని ఆజ్ఞలను ఉల్లంఘించిన వారు అని, ధిక్కరించిన వారు అని అంటారు. ఫలానా విధంగా చేయండి అని శ్రీమతం లభిస్తూనే ఉంటుంది. ఇది శివబాబా ఇచ్చిన శ్రేష్టమైన మతం సలహా అని భావించండి. తండ్రి సద్గతి దాత. దాత ఎప్పుడు చెడు మతముని ఇవ్వరు. నేను బ్రహ్మ అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను. ఇతని కంటే లక్ష్మి ఇంకా శ్రేష్టంగా తయారవుతుంది. స్త్రీలు ముందు, లేడీస్ ఫస్ట్ అనే మాట కూడా ఉంది. మొదట లక్ష్మి, తర్వాత నారాయణ. రాజు రాణులు ఎలా ఉంటారో ప్రజలు కూడా అలాగే అవుతారు. మీరు కూడా ఇంత శ్రేష్టంగా తయారవ్వాలి. ఈ సమయంలో ప్రపంచమంతటా రావణ రాజ్యం ఉంది. అందరూ రామరాజ్యం కావాలి అని అంటారు. ఇది సంగం యుగం. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు రావణ రాజ్యం లేదు. ఇది ఎలా పరివర్తన అవుతుందో ఎవ్వరికీ తెలియదు. అందరూ ఘోర అంధకారంలో ఉన్నారు. కలియుగం ఇంకా దోగాడే చిన్న బాలునిగా ఉంది అని భావిస్తున్నారు. అందువలన మనుషులు ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నారు. ఈ ఆత్మిక జ్ఞానాన్ని ఆత్మిక తండ్రి మాత్రమే ఆత్మలకిస్తారు. రాజయోగమును కూడా నేర్పుతారు. ఆత్మల తండ్రి అని శ్రీకృష్ణుణ్ణి అనరు. ఆత్మిక పిల్లలారా అని కృష్ణుడు సంబోధించరు. జ్ఞాన సాగరులైన ఆత్మిక తండ్రి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆత్మల పిల్లలకి ఇస్తున్నారు అని కూడా వ్రాయాలి.
ప్రపంచంలోని మనుష్యులందరూ దేహ అభిమానంలో ఉన్నారు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. నేను ఆత్మ అని ఎవ్వరికీ తెలియదు. ఈ ఆత్మ కూడా దేహం వదిలిన తర్వాత పరంధామంలో కానీ పరమాత్మలో కానీ లీనమవ్వదు. ఇప్పుడు పిల్లలైన మీకు దసరా అంటే ఏమిటో, దీపావళి అంటే ఏమిటో అర్థం చేయిస్తూ ఉన్నారు. మనుషులు చేసే పూజలు, పునస్కారాలు మొదలైనవన్నీ మూఢ నమ్మకాలు. వాటిని బొమ్మల పూజ, రాళ్ల పూజ అని అంటారు. ఇప్పుడు మీరు పారస్బుద్ధి కలవారిగా అవుతారు. అందువలన రాళ్ల పూజ చేయరాదు. చిత్రాల ముందుకెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. జ్ఞానము, భక్తి, వైరాగ్యములని అంటారు. అర్ధకల్పము జ్ఞాన మార్గం నడుస్తుంది, తర్వాత భక్తి ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మీకు జ్ఞానం లభించినందున భక్తిపై వైరాగ్యం కలుగుతుంది. ఇప్పుడు ఈ ప్రపంచమే మార్పు చెందుతుంది. కలియుగంలో భక్తి ఉంది, సత్యుగంలో భక్తి ఉండదు. అక్కడ అందరూ పూజ్యులే ఉంటారు. పిల్లలు, మీరెందుకు తల వంచుతారు? అర్ధకల్పం మీ నుదురు అరిగిపోవడమే కాక ధనం కూడా పోగొట్టుకున్నారు భక్తిలో. కానీ ఏమీ లభించలేదు. మాయ ఒక్కసారిగా మీ తల అటువైపుకు తిప్పేసింది, దివాలా తీయించింది అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి వచ్చి అందరి తలలను సరిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా కొంతమంది ఐరోపా వాసులు కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. బాబా తెలుపుతున్నారు, భారతీయులు పూర్తిగా తమో ప్రధానమైపోయారు. ఇతర ధర్మాల వారు ఇంకా వెనుక ఆలస్యంగా వస్తారు. అందువలన వారికి సుఖము కొంచెమే, దుఃఖము కొద్దిగానే ఉంటుంది. భారతీయులకు సుఖము అధికమే, దుఃఖము అధికమే. ప్రారంభంలో ఎంతో ధనవంతులుగా, విశ్వ అధికారులుగా ఉంటారు. ఇతర ధర్మాల వారెవ్వరూ ప్రారంభంలో ధనవంతులుగా ఉండరు. వృద్ధి చెందుతూ చెందుతూ ఇప్పుడు ధనవంతులుగా అయ్యారు. ఇప్పుడు అందరికంటే ఎక్కువ బికారిగా భారతదేశం తయారైంది. మూఢ నమ్మకాలు కూడా భారతదేశంలోనే ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. నేను దేనినైతే స్వర్గంగా చేశానో ఇప్పుడు అది నరకంగా అయిపోయింది. మానవులు వానర బుద్ధి, కోతి బుద్ధి కలవారిగా అయిపోయారు. వారిని నేను మందిరానికి అర్హులుగా చేస్తాను. వికారాలు చాలా చెడ్డవి. ఎంత క్రోధముంది! మీలో ఏమాత్రం కోపం ఉండరాదు. పూర్తి మధురంగా, శాంతిగా, అతి మధురంగా అవ్వండి. కోట్లల్లో ఏ ఒక్కరూ రాజ్య పదవిని పొందుతారు అని కూడా మీకు తెలుసు. నేను మిమ్ములను నరుడి నుండి నారాయణుడిగా చేసేందుకు వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. అందులో కూడా అష్టరత్నాలు ముఖ్యమైన వారు అని గాయనముంది. అష్టరత్నాల మధ్య తండ్రి ఉన్నారు కనుక నవరత్నాలు అంటారు.
8 మంది ఇక్కడ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేవారు. వారు కూడా పురుషార్థ అనుసారమే, ప్రయత్న అనుసారమే అవుతారు. దేహ అభిమానం వదిలేందుకు చాలా శ్రమ చేయాల్సి వస్తుంది. దేహభావం పూర్తిగా తొలగిపోవాలి. పక్కా బ్రహ్మ జ్ఞానులలో కొంతమందికి దేహ అభిమానమే ఉండదు. బయట కూర్చున్నవారు కూర్చున్నట్లే దేహాన్ని త్యాగం చేస్తారు, వదులుతారు. అలా వదిలినప్పుడు వాయుమండలం ఒక్కసారిగా శాంతిగా అవుతుంది. సామాన్యంగా ప్రభాత సమయంలో, శుద్ధమైన సమయంలో శరీరాన్ని వదులుతారు. రాత్రి సమయంలో మానవులు చాలా మురికి పనులు చేస్తారు. ఉదయం లేస్తూనే స్నానము మొదలైనవి చేసి భగవంతుడా భగవంతుడా అని అంటూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. తండ్రి అన్ని విషయాలు తెలుపుతూ ఉంటారు. ప్రదర్శిని మొదలైన వాటిలో కూడా మీరు మొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. మొదట అలఫ్ అనగా తండ్రి, తర్వాత బే అనగా వారసత్వం. ఒక్క నిరాకారుడే అందరికీ తండ్రి. రచయిత అయిన తండ్రే రచన యొక్క ఆది మధ్య అంత్యాల జ్ఞానమును తెలుపుతున్నారు. నన్ను ఒక్కరిని స్మృతి చేయండి అని దేహ సంబంధాల వదిలి స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రి పరిచయాన్ని మీరు తెలిపిస్తే ఎవ్వరికీ ప్రశ్నించే ధైర్యం ఉండదు. అంత కరెక్ట్గా ఉంటాయి ఇవి విషయాలు, ఎందుకంటే తండ్రి చెప్పినటువంటివి కావున. మొట్టమొదట తండ్రిపై వారికి పక్కా నిశ్చయం కుదిరిన తర్వాత 84 జన్మలు ఎలా తీసుకుంటారో తెలపండి. తండ్రిని తెలుసుకొని చక్రాన్ని అర్థం చేసుకుంటే ఇక ఏ ప్రశ్నలు రావు. తండ్రి పరిచయాన్ని ఇవ్వకుంటే అది ఇది అన్నీ చెప్తూ ఉంటే సమయం వేస్ట్ అవుతుంది, మీ గొంతు ఆరిపోతుంది. మొట్టమొదట అలఫ్ అంటే శివబాబా అనే మాట గురించి తెలపండి. ఊరికే మీరు ఎంత చెప్పినా అర్థం చేసుకోలేరు. చాలా సింపుల్గా నిదానంగా కూర్చొని అర్థం చేయించాలి. ఎవరైతే ఆత్మ అభిమానులుగా ఉంటారో వారే బాగా అర్థం చేసుకుంటారు. మ్యూజియంలలో చాలా బాగా అర్థం చేయించగలిగే వారు సహయోగం ఇవ్వాలి. కొన్ని రోజులు మీ సేవా కేంద్రాలను వదిలి సహాయం చేయటానికి వెళ్ళాలి. సేవా కేంద్రాన్ని చూసుకోవటానికి ఎవరో ఒకరిని కూర్చోబెట్టాలి. మీ గద్దెను సంభాళించేందుకు ఎవరినైనా అర్హులుగా మీ సమానంగా తయారు చేయకుంటే దేనికి పనికి రారు అని, మీరు సేవ చేయలేదు అని బాబా భావిస్తారు. సేవ వదిలి ఇతర ప్రదేశాలకు ఎలా వెళ్ళాలి అని బాబాకు లెటర్ రాస్తారు. ఫలానా స్థలంలో ప్రదర్శిని ఉంది, సేవకు వెళ్ళండి అని బాబా ఆజ్ఞాపిస్తారు.
అలా ఆజ్ఞాపించిన వెంటనే సరి అయిన వారిని ఎవరినైనా గద్దెపై కూర్చుండబెట్టి వెంటనే వెళ్ళే వారిని మహారథి బ్రాహ్మణీలు అని బాబా అంటారు. మిగిలిన వారంతా గుర్రపు దళం, పదాతి దళం వారు. అందరికీ సేవలో సహయోగం ఇవ్వండి. ఇంతకాలమైనా ఇంకా సేవా కేంద్రాన్ని సంభాళించే సందేశకులను తయారు చేయలేదా? రకరకాల మనుషులు వస్తూ ఉంటారు. వారితో మాట్లాడేందుకు తెలివి కూడా ఉండాలి. మురళి కూడా రోజు చదవాలి, లేక ప్రతిరోజు తప్పకుండా వినాలి. మురళి చదవకుంటే, వినకుంటే మీకు హాజరు పడదు. పిల్లలైన మీరు విశ్వమంతటిని చుట్టుముట్టాలి. మీరు విశ్వమంతటికి సేవ చేస్తారు కదా. పతితులను పావనంగా చేయు గెరావ్ చేయాలి, చుట్టుముట్టాలి. అందరికీ ముక్తి, జీవన్ముక్తులకు మార్గం చూపించి దుఃఖము నుండి విడుదల చేయండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, చాలా మధురంగా, శాంతిగా, అతి మధురమైన స్వభావం కలవారిగా అవ్వాలి. ఎప్పుడూ కోపగించుకోరాదు. మీ కనులను చాలా పవిత్రంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా ఇచ్చే ఆజ్ఞలను వెంటనే అంగీకరించాలి. పూర్తి విశ్వమంతటినీ పతితం నుండి పావనంగా చేసే సేవ చేయాలి, అనగా చుట్టుముట్టాలి. వరదానము, తండ్రి యొక్క స్మృతి ద్వారా అసంతోషం యొక్క పరిస్థితులలో, దుఃఖం యొక్క పరిస్థితులలో సదా సుఖము మరియు సంతోషాన్ని అనుభూతి చేసే మహావీర్ భవ. సదా తండ్రి స్మృతిలో ఉండేవారు ప్రతి పరిస్థితిలో సంతుష్టంగా అనగా సంతృప్తిగా ఉంటారు. ఎందుకంటే జ్ఞానశక్తి యొక్క ఆధారంపై పర్వతం వంటి పరిస్థితి కూడా ఆవగింజ సమానంగా అనుభవం అవుతుంది. ఆవగింజ అనగా కొంచెం కూడా లేదు. దుఃఖము అశాంతి కలిగించే పరిస్థితి ఉండవచ్చు, ఆ ఘటనలు జరిగి ఉండవచ్చు, కానీ దుఃఖము కలిగించు పరిస్థితిలో సుఖం యొక్క స్థితి, శాంతి యొక్క స్థితి ఉండాలి. అప్పుడే మహావీరులని అంటారు. ఏది జరిగినా క్రొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ అనే స్మృతితో పాటు తండ్రి యొక్క స్మృతి ద్వారా సదా ఏకర స్థితి ఉండగలదు. అప్పుడు దుఃఖము అశాంతి యొక్క అలలు కూడా రావు. స్లోగన్, ఎవరి వ్యర్థ దృష్టి మీ పైన పడకుండా ఉండాలి అంటే మీ దైవీ స్వరూపం సదా స్మృతిలో ఉండాలి. మన దైవీ స్వరూపం సదా గుర్తుంచుకుంటే ఇతరుల యొక్క వ్యర్థ దృష్టి పడదు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సైన్సు శక్తి యొక్క ప్రయోగము లైట్ ఆధారంపై జరుగుతుంది. కంప్యూటర్ కూడా నడుస్తూ ఉంది అంటే కంప్యూటర్ ఒక మైట్ శక్తి, కానీ దానికి ఆధారము లైటే. అలా మీ సైలెన్స్ శక్తికి కూడా ఆధారం లైటే. ఆ ప్రకృతి యొక్క లైట్ అయితే అనేక ప్రకారాల ప్రయోగాలను ప్రాక్టికల్లో చేసి చూపిస్తుంది. మరి అలా చూపిస్తూ ఉన్నప్పుడు మీ అవినాశి పరమాత్మ లైట్, ఆత్మిక లైట్ మరియు వాటితో పాటు ప్రాక్టికల్ స్థితి అనే లైట్ ఇక్కడ తేలికగా ఉంటే వీటి ద్వారా ఏ ప్రయోగమైనా ఎందుకు జరగదు? అన్ని ప్రయోగాలు చేయవచ్చు. ఓం శాంతి.